Praise the Lord. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆత్మీయులారా, స్నేహితులారా, ఈ రీతిగా ప్రతి శనివారము ఆరాధన టీవీ ఛానల్లో యేసు శాంతి స్వరము అనే కార్యక్రమాన్ని ప్రారంభించుటకు దేవుడు కృపా కనికరము చూపాడు. మీ అందరి ప్రార్థన సహాయ సహకారాల వల్ల ఈ రీతిగా దేవుని వాక్యాన్ని అనేక వేల మందికి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అందించటానికి దేవుడు కృపను ఆయన అనుగ్రహించాడు. ఆయనకి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఈ దినమున దేవుని మందిరములో మనము ఏమి చేయాలి? దేవుని మందిరములో మనము ఏమి చేయాలి? దేవుని మందిరం అనగా అది దేవుడు సాక్షాత్తుగా నివసించే స్థలముగా మనము చూడగలము. అందుకే నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడును అని యెషయా పుస్తకం యాభై ఆరవ అధ్యాయం ఏడవ వచనం. నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసెదను, నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులను నాకు అంగీకారములగును. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడును. కాబట్టి దేవుని ప్రార్థనా మందిరములో మనము ఏమి చేయాలి? అందుకే నా ప్రార్థనా మందిరము అంటాడు. ఈ భూలోకములో ఎన్నో ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. అనేకమైన పేర్లు, బైబిల్ పేర్లు వాటికి ఆ పెట్టి మనము ఆ యొక్క ప్రార్థనా మందిరాలకు మనం వెళుతూ ఉంటాం. కావున నా మందిరము, నా ప్రార్థనా మందిరము సమస్త జనులకు, సమస్త జనులకు అనగా ఈ భూమి మీద నివసించే ప్రతి వారికి కూడా ఈ ప్రార్థనా మందిరము అందరికీ కూడా దేవుడు కలుసుకునే స్థలము, దేవుడు మాట్లాడే స్థలము, దేవుడు మన సమస్యలను వినే స్థలము. అంత మాత్రమే కాదు గాని దేవుడు మన సమస్యలకు ఆయన పరిష్కారము చూపే స్థలమే ప్రార్థనా మందిరము. అందుకే ప్రార్థనా మందిరము అనబడును. కావున ఈ దేవుని ప్రార్థనా మందిరములో మనము ఏమి చేయాలి? మొట్టమొదటిగా కీర్తనలు నూట ఇరవై రెండు మొదటి వచనములో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని అంటాడు. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని, ప్రార్థనా మందిరము లేక యెహోవా మందిరము. కావున దేవుని మందిరానికి మనము ఎలా వెళ్ళాలంటే సంతోషంగా వెళ్ళాలి, ఉత్సాహంగా వెళ్ళాలి, ఆనంద ధ్వని చేస్తూ వెళ్ళాలి. యాత్రా కీర్తనలో మూడవ యాత్రా కీర్తనగా నూట ఇరవై రెండు మొదటి వచనములో సామాన్య జనులు రాజైన దావీదుతో, రాజా మనము యెహోవా మందిరమునకు వెళ్ళుదమని రాజుతో చెప్పినప్పుడు నేను సంతోషించి తిని, నేను సంతోషించి తిని. ప్రియ దేవుని ప్రజలారా, దేవుని యొక్క మందిరానికి మనము ఉత్సాహధ్వని చేస్తూ వెళ్ళాలి. అందుకే కీర్తనలు వందవ కీర్తనలో ఈ మాట వ్రాయబడి ఉన్నది. మొదటి వచనములో, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. నాలుగవ వచనములో, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. కావున ఉత్సాహధ్వని చేయుచు సంతోషముతో ఆయన మందిరమునకు మనము వెళ్ళాలి. అయ్యో, ఆదివారము మనకు సెలవు దినము కాబట్టి ఆ రోజు మనము ప్రశాంతంగా పడుకోవాలి, మంచి వంటలు వండుకోవాలి, లేక మన స్నేహితులను కలవాలి, లేక బయట ఒక ప్రోగ్రాముకు వెళ్ళాలి. ఇలా అనేక సార్లు సాతానుడు మనలను ఆటంకపరచటానికి దేవునిని ఆరాధించే ఆరాధనా స్థలానికి వెళ్లకుండా అనేకమైన ఆటంకాలు, అవరోధాలు, అడ్డంకులు కలిగిస్తాడు ఎవరి ద్వారానైనా. కావున మనము దేవుని మందిరానికి సంతోషంగా వెళ్ళాలి. రాజైన దావీదు తన జనులు తనతో, రాజా మనము దేవుని మందిరానికి వెళ్ళుదామని అనినప్పుడు, రాజు నాకెన్నో పని పాటులున్నాయి, లేక నాకెన్నో బాధ్యతలు ఉన్నాయి, కాబట్టి నేను ఈ దేశానికి రాజుని, కావున వ్యాజ్యాలు ఉన్నాయి అని చెప్పలేదు. కావున సామాన్య జనులతో కలిసి రాజైన దావీదు సంతోషంగా దేవుని సన్నిధికి వెళ్ళినట్టుగా మనము చూడగలం. కావున దేవుని సన్నిధిలో మనము వెళ్ళగలిగితే నిజంగా దేవుడు మనలను ఆయన దీవిస్తాడు, ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. అందుకే కీర్తనల పుస్తకములో రండి, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మనము నమస్కారము చేయాలి. ప్రియా దేవుని ప్రజలారా, కావున దేవుని మందిరములో మనము ఏమి చేయాలంటే, మనము దేవుని మందిరానికి సనుక్కుంటా గొనుక్కుంటా వెళ్ళడం కాదు. ఎవరి ఒత్తిడి ద్వారానో ప్రేరణ ద్వారానో వెళ్ళడము కాదు. వెళ్ళకపోతే పాస్టర్ గారు మరుసటి రోజు అడుగుతారు కాబట్టి వెళ్ళాలి, లేకపోతే పెద్దలు అడుగుతారు, తోటి విశ్వాసులు అడుగుతారు కాబట్టి వారి కోసమైనా వెళ్ళాలి అనే ఉద్దేశముతో మనము దేవుని మందిరానికి వెళ్ళకూడదు. దేవుని మీద నీకున్న మక్కువ, ప్రేమ, అనురాగము, ఆయన నిన్ను కాపాడిన, నీకు ఆరోగ్యమిచ్చి, ఆయుష్నిచ్చి, నీ అవసరాలు తీర్చి, అనుదిన జీవితములో నీకు ఆయన ఆదరణనిస్తూ ఇమ్మానుయేలు దేవుడుగా ఆయన నీకు తోడయుండి ప్రతి క్లిష్ట పరిస్థితుల్లో, సంకట పరిస్థితుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, కృంగిన పరిస్థితుల్లో, దిగజారిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు నీకు తోడై ఉన్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకము చేసుకుంటూ ఆయన సన్నిధికి సంతోషముతో వెళ్ళాలి. కావున యెహోవా మందిరమునకు వెళ్ళుదమని మన ఇంట్లో వారు, భార్య అంటే భర్త కూడా వెళ్ళాలి, భార్య భర్తలు అంటే పిల్లలు వారితో కలిసి వెళ్ళాలి. కావున కుటుంబ సమేతంగా మనము దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుడు అక్కడ మనలను కలుసుకుంటాడు. దేవుడు అక్కడ మనతో మాట్లాడతాడు. దేవుడు అక్కడ మన ప్రార్థనలు వింటాడు. దేవుడు అక్కడ మన ప్రార్థనలకు జవాబిస్తాడు. దేవుడు అక్కడ మనకు సమాధానమిస్తాడు. దేవుడు అక్కడ మనలను ఆయన నీతిమంతులనుగా ఆయన తీరుస్తాడు. కావున ప్రియ దేవుని సంగమ, ప్రియ విశ్వాసులారా, ఎన్నిసార్లు నీవు దేవుని మందిరానికి, ప్రార్థనా మందిరానికి ఒత్తిడి ద్వారానో, లేక ఇతరుల ప్రేరణ ద్వారానో, లేకపోతే ఇంకొక కారణము చేత మొక్కుబడిగా వెళుతున్నావా? అయితే ఆత్మ పరిశీలన చేసుకో. దావీదు రాజులాగా నీవు కూడా, నేను కూడా, దేవా నేను నీ మందిరానికి సంతోషంగా ఆనంద ధ్వని చేస్తూ, ఉత్సాహగానము చేస్తూ నీ సన్నిధికి వెళుతా ప్రభువా అనే తీర్మానం చేసుకుందాం. రెండవదిగా మనము దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు వాక్యములో వ్రాయబడిన మాట ఏదంటే, మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రసంగి పుస్తకం ఐదవ అధ్యాయం మొదటి వచనం, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. కావున నీవు దేవుని మందిరానికి బైబిల్ పట్టుకొని, పరిశుద్ధ గ్రంథమును పట్టుకొని వెళుతూ ఉన్నావంటే నీ ప్రవర్తన ఒకసారి జాగ్రత్తగా చూచుకోవాలి. ఎందుకనగా ఆయన ముఖ కాంతిలో మన రహస్య పాపాలు కనబడుచున్నాయి. కావున దేవుడు తన మందిరములో ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన సత్యవంతుడు, ఆయన న్యాయవంతుడు. కాబట్టి ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. కావున దేవుని మందిరానికి ఆషామాషిగా, ఆచారంగా, మొక్కుబడిగా, ఏదో కాలక్షేపం కోసం, ఇతరులను చూడడానికి కోసం మనము వెళ్ళడము కాదు. ప్రియా దేవుని ప్రజలారా, దేవుని విశ్వాసులారా, దేవునిని సొంత రక్షకునిగా అంగీకరించి రక్షణలో కొనసాగుతున్న ఆత్మీయులారా, మనము దేవుని మందిరానికి పోవునప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మన కన్నులు సూటిగా ఉండాలి, ఇటు అటు చూడక. దేవుని మందిరములో ఎందుకు వెళ్ళాం? దేవుడిని మనము చూడాలి. దేవా, నీ ముఖకాంతిని నేను చూడాలి, నీ దర్శనము నాకు కావాలయ్యా. కాబట్టి దేవునిని చూడాలి. మనం ఆశతో వెళితే దేవుడు మన ఆశను ఆయన తృప్తిపరుస్తాడు. కావున మన ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనము. కీర్తనల పుస్తకములో ముప్పై ఏడు ఇరవై మూడో వచనం, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. ఒక్కని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. కాబట్టి నీ నడత, నీ ప్రవర్తన, నీ యాటిట్యూడ్, నీ బిహేవియర్ దేవుని ద్వారా మాత్రమే మార్చబడుతుంది. ఏ మనిషి ద్వారా కాదు, ఏ మనిషి యొక్క అనుకరణ ద్వారా కాదు. ఆయనను చూడగలిగితేనే. ఎందుకనగా ఆయన పరిపూర్ణుడు, సంపూర్ణుడు, పరిశుద్ధుడు, నిష్కల్మషుడు, నిర్దోషి, నిరపరాధి. కాబట్టి ఆయనను చూస్తేనే మనము మన ప్రవర్తనను చక్కదిద్దుకుంటాం. అందుకే వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. కాబట్టి దేవుని మందిరములో మన ప్రవర్తన ఎలాగుంది? ఎవరిని చూడడానికి వస్తున్నాం? మ్యూజిషియన్స్ ను చూడడానికా, లేక బోధకులను చూడడానికా, తోటి విశ్వాసులను చూడడానికా, లేక ఆ యొక్క చర్చి అట్మాస్ఫియర్ ను చూడడానికా? ఎంత పెద్దగుంది చర్చి, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది, ఏసీలు ఉన్నాయి, పెద్ద కాంగ్రిగేషన్ ఉందని అటువంటి ఉద్దేశంతో వస్తున్నావా? దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకనగా అక్కడ దేవుడు ఉన్నాడు, దేవుడు నిన్ను చూస్తున్నాడు. కాబట్టి నీవు ఆయనను చూడాలి. అందుకే సుంకరి ఆయన దేవాలయమునకు వెళ్ళాడు, దేవుని మందిరానికి వెళ్ళాడు. ఆయన ఆకాశము వైపు కన్నులెత్తాడు. దేవా, పాపినైన నన్ను కరుణించుమని ఆయన కేకలు వేశాడు. ప్రియ దేవుని ప్రజలారా, దేవుని మందిరములో మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మన ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొని మన ప్రవర్తనను సరిదిద్దుకొని ఆ విధంగా జీవించినప్పుడు మాత్రమే దేవుడు ఆయన సంతోషిస్తాడు. అందుకే యెహెజ్కేలు అంటాడు, దుష్టుడు మరణము నొందుటను బట్టి నేను ఏమాత్రము సంతోషించువాడను కాను, కానీ వాడు తన యొక్క పాపము నుండి మరలుకొంటే నేను వానిని క్షమించి నేను వారిని క్షమించి ఏం చేస్తానంటే నేను ఆనందిస్తాను అని దేవుడు అంటూ ఉన్నాడు. యెహెజ్కేలు ముప్పై మూడవ అధ్యాయం పదకొండవ వచనం, కాగా వారితో ఇట్లనుము, నా జీవము తోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు, దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును. కాబట్టి దుర్మార్గుడు తన దుర్మార్గతను బట్టి మరణిస్తే నాకు సంతోషము లేదు, కానీ తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన, మరలి అనగా పాపము నుండి వైదొలగి, పాపమును విడిచి, దేవునికి అసహ్యమైన కార్యములు విడిచి మనము జీవించినప్పుడు మాత్రమే దేవుడు ఆనందపడతాడు, సంతోషపడతాడు. కాబట్టి దేవుని మందిరములో మన చూపులు ఎలా ఉన్నాయి, మన మాటలు ఎలా ఉన్నాయి, మన ప్రవర్తన ఎలా ఉన్నాయి, ఆత్మ పరిశీలన చేసుకుని మనము ఏదో గోడలను చూడడానికి, అక్కడున్న డెకరేషన్ చూడటానికి, అక్కడున్న మరి అనేకమైన లైటింగ్స్ ను, ఏసీలను, ఆ గొప్ప కెథడ్రాలను చూడడానికి కాదు. దేవుడు తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు, ఆయన అందరినీ కూడా చూస్తూ ఉన్నాడు. కాబట్టి మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మన దుష్ప్రవర్తన నుండి మనము మరలి దేవుని వైపు తిరిగినప్పుడు మాత్రమే దేవుడు సంతోషించి ఆయన ఆనందిస్తాడు. మూడవదిగా దేవుని మందిరములో మనము నివసించాలి. కీర్తనలు ఎనభై నాలుగు నాలుగవ వచనం, నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. కాబట్టి దేవుని మందిరములో మనము నివసించాలి. చాలాసార్లు మనము ఒక గంట, రెండు, రెండున్నర గంటలు అయిపోయిన వెంటనే టైము చూస్తూ ఉంటాం. మన వాచ్ల వైపు మనము కన్నులు ఎత్తి చూస్తూ ఉంటాం. పాస్టర్ గారు ఎప్పుడు వదిలిపెడతారు, చర్చి ఎప్పుడు అయిపోతుంది, ప్రార్థన ఎప్పుడు అయిపోతుంది, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం అన్న ధోరణిలోనే మనం ఉంటాం. కావున ఎనభై నాలుగవ కీర్తన కోరహు కుమారుల కీర్తన. కోరహు కుమారులు తండ్రి యొక్క పాపములు పాలివారు కాలేదు. అద్భుతంగా వారు రక్షణ పొందారు. దేవుని యొక్క సముఖములో వారు గొప్ప ఆ దేవునిని స్తుతించే వారిగా దేవుడు వారిని వాడుకున్నారు. అందుకే వారి కీర్తన రాస్తూ, యెహోవా మందిర ఆవరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. ప్రియా దేవుని ప్రజలారా, నీ మందిరమునందు నివసించువా. మనము రోజు కూడా మన ఇంట్లో నివాసము చేస్తూ ఉంటాం. మన ఇంటిలో ఎన్నో సమస్యలు, గొడవలు, చింతలు, చికాకులు, ఎన్నో మరి బాధలు ఉన్నాయి. మనము దేవుని మందిరానికి వెళితే, దేవుని మందిరములో మనము నివసిస్తే నిజంగా మనము భాగ్యవంతులవుతాం. అందుకే దేవుని మందిరమునందు నివసించువారు భాగ్యవంతులు. కావున ఆ భాగ్యవంతమైన జీవితము కావాలి. ఇరవై మూడవ కీర్తన చివరి వచనములో ఆరవ వచనములు అంటాడు, చిరకాలము దావీదు యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. కాబట్టి మన ఇండ్లను వదిలిపెట్టి, మనకు కలిగినవి వదిలిపెట్టి దేవుని సన్నిధిలో మనము నివాసము చేస్తే మనము ధన్యులవుతాం. నిజంగా దేవుని యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని, ఆయన ఆదరణను మనం పొందుకుంటాం.
నాలుగవదిగా దేవుని మందిరములో మనం ఏం చేయాలంటే దేవునిని స్తుతించాలి. కీర్తనలో నూట ముప్పై నాలుగు మొదటి వచనములో, యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. కాబట్టి యెహోవా మందిరములో యెహోవా సేవకులారా, రాత్రి నిలుచుండు వారులారా, మీరందరూ మీరందరూ యెహోవాను స్తుతించుడి. నూట ముప్పై ఐదు రెండవ వచనములో, యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలుచుండు వారులారా, యెహోవాను స్తుతించుడి. కాబట్టి దేవుని మందిరములో, ప్రార్థనా మందిరములో దేవునిని మనము స్తుతించాలి. ఏ మనిషిని స్తుతించకూడదు, ఏ మనిషిని ఆరాధించకూడదు, ఏ మనిషిని పొగడకూడదు, ఏ మనిషిని మనము హెచ్చింపకూడదు. కేవలము దేవునిని మాత్రమే స్తుతించాలి. కాబట్టి ఆయనే మన స్తుతులకు పాత్రుడు, మన ఆరాధనకు యోగ్యుడు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ నామమునికే మహిమ కలుగును. కాబట్టి ఆయన ఇశ్రాయేలు స్తోత్రముల మీద ఆసీనుడైన దేవుడు. కాబట్టి స్తుతి అనగా నీవు దేవునికి ఇచ్చేది. దేవుడు ఏమై ఉన్నాడో ఆయన గుణగణాలను విశ్లేషణ చేసి, ఆయన పరిశుద్ధుడు, న్యాయవంతుడు, నీతిమంతుడు, సత్యవంతుడు, ఆయన యథార్థవంతుడు, నమ్మకమైన వాడు, ఆయన నమ్మ దగిన దేవుడు. కాబట్టి ఆయన గుణగణాలను మనము ఒకసారి చదువుతూ ధ్యానిస్తూ ఆయనను మనము స్తుతించవచ్చు. రెండవది ఏదంటే ఆయన మనకేమి చేశాడు, ఏ ఉపకారములు, ఏ మంచి, ఏ క్షేమము చేశాడో దానిని బట్టి కూడా దేవునిని స్తుతించాలి. కాబట్టి దేవుని మందిరములో దేవుడు ఏమై ఉన్నాడో ఆయనను బట్టి మనం స్తుతించాలి. రెండవదిగా ఆయన మనకు చేసిన ఉపకారములను బట్టి మనం ఆయన్ను స్తుతించాలి. ఐదవదిగా దేవుని మందిరములో మనము నాటబడాలి. కీర్తనలు తొంభై రెండు పన్నెండు పదమూడు వచనాలు, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. కాబట్టి దేవుని మందిరములో నాటబడాలి. ఈ దినాలలో చాలా మంది నాటబడని జీవితాలను మనం చూస్తాం. ఇక్కడ పాస్టర్ గారు, సేవకుడు, కాపరి వాక్యం ద్వారా సూటిగా హెచ్చరిస్తే దాన్ని నెగిటివ్ గా తీసుకొని ఇంకొక సంఘానికి వెళుతారు. అక్కడ ఒకవేళ వాక్యము తనకు నచ్చకపోతే మరి ఒక సంఘానికి వెళుతాడు. కాబట్టి చంచలమైన జీవితం, చంచలమైన మనస్సు, ఇటువంటి వారు అనేక మంది ఉన్నారు. సంఘాలను మార్చేవారు, ప్రార్థనా మందిరాలను మార్చేవారు. ప్రియా సహోదరుడా, సహోదరి, కాబట్టి నీవు ఎక్కడైతే స్థానిక సంఘానికి వెళుతున్నావో ఆ స్థానిక సంఘములో నీవు నాటబడి నీవు ఎదిగి వర్ధిల్లాలి. అందుకే నీతిమంతుడు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేస్తాడు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. వారు యెహోవా మందిరములో నాటబడినావా? నాటబడినావా?
ఆ ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటబడి ఉన్నది. కాబట్టి దేవుడు మనలను సంఘములో నాటాడు. కాబట్టి తన వాక్యము ద్వారా నీరు ఎరువు వేస్తూ ఉన్నాడు, కాపు కాస్తూ ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు మనము ఫలాలను మనము ఆయనకి ఇవ్వాలి. అందుకే బలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని అనిపించుకోవాలి. కావున వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. కాబట్టి నాటబడిన వారు మందిరములో నుండి మందిర ఆవరణములలో వారు వర్ధిల్లుతూ ఉంటారు. ఆరవదిగా దేవుని మందిరములో మనము దీవించబడాలి. కీర్తనలు నూట పద్దెనిమిది ఇరవై ఆరవ వచనం, యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదముందునుగాక, యెహోవా మందిరములో నుండి మేము దీవించుచున్నాం. యెహోవా మందిరములో నుండి మేము దీవించుచున్నాం. కాబట్టి మనము దీవించబడి వెళ్ళాలి. మనము దేవుని మందిరములో ఆశీర్వదింపబడాలి. కావున దేవుని మందిరానికి ఆ హన్నా వచ్చింది, తన హృదయంలో ఉన్న బాధ చెప్పుకుంది, ఆమె సమాధానంగా వెళ్ళిపోయింది. గర్భము ధరించి కుమారుని కని ఆ కుమారునికి సమూయేలు అని పేరు పెట్టింది. ఆ సమూయేలే పెరిగి పెద్దవాడై ఇజ్రాయేలీలకు ఒక యాజకునిగా, ప్రవక్తగా, న్యాయాధిపతిగా గొప్ప సేవ చేయగలిగాడు. కాబట్టి నీవు దేవుని మందిరములో, దేవుని యొక్క సముఖములో, దేవుని పాదాల దగ్గర నీవు వచ్చి నీ హృదయంలో ఉన్న సంగతంతా కృమ్మరించగలిగితే, చెప్పుకోగలిగితే, నీ బాధ, నీ వేదన, నీ సమస్యను దేవుడు ఆ సమస్యను పరిష్కరించి ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు, అనేకుల కొరకు ఆశీర్వాదకరంగా ఆయన మలుస్తాడు. కాబట్టి యెహోవా మందిరములో నుండి మేము దీవించుచున్నాము. కాబట్టి దీవెనల కోసం, ఆశీర్వాదాల కోసం మనం వెళ్ళడం కాదు, కానీ మనము అక్కడికి వెళితే మన పాపాలు క్షమించబడతాయి, మనము పవిత్రులమవుతాం. మనం పవిత్రులమైన తర్వాత దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆ తర్వాతనే మిగతా ఆశీర్వాదాలు దేవుడిస్తాడు. చివరిదిగా కీర్తనలు అరవై ఆరు పదమూడవ వచనములో దేవుని మందిరానికి మనము ఏమి తీసుకొని రావాలంటే దహన బలులను తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చేదను. దహన బలులను తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చాను. ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ దహన బలులు అనగా విరిగి నలిగిన మనస్సు, దేవునికి ఇష్టమైన బలి. దేవా, నీవు బలులు కోరితే నేను ఇవ్వగలను, కానీ విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి. కాబట్టి మనము దేవుని మందిరానికి దహన బలి అనగా మనలను మనము తగ్గించుకొని, మన జీవితాన్ని వాక్యపు వెలుగులో సరిచూసుకొని, సరిచేసుకొని, ఆయన వాక్యముతో, ఆయన రక్తముతో పవిత్రీకరించుకొని మనము కాలి. అందుకే దహన బలులను తీసుకుని రావాలి. రెండవది ఏదంటే దహన బలులు తర్వాత మన మృక్కుబళ్ళు నూట పదహారు పంతొమ్మిదవ వచనం, యెరూషలేమా నీ మధ్యను నేను యెహోవాకు నా మృక్కుబళ్ళు చెల్లించెదను. ఇంకా పద్దెనిమిదవ వచనములో ఆయన ప్రజలందరి ఎదుటను యెహోవా మందిరపు ఆవరణములోను, ఆయన ప్రజలందరి ఎదుటను యెహోవా మందిరపు ఆవరణములలోను యెరూషలేమా నీ మధ్యను నేను యెహోవాకు నా మృక్కుబళ్ళు చెల్లించు. కాబట్టి నీవు ఏదైతే మృక్కుబడి చేసుకున్నావు, దేవా నన్ను దీవిస్తే, నన్ను ఆశీర్వదిస్తే, నన్ను వర్ధిల్లింప చేస్తే నీకు ఇది చేస్తా, ఈ పని చేస్తా, నీకు నమ్మకంగా ఉంటా, నీ సేవలో తరిస్తా, ఏదైతే మృక్కుబడి చేసుకున్నావో దానిని మనము చెల్లించాలి. ఎక్కడనగా దేవుని మందిరములో. మొదటిగా దహన బలి అనగా మనమే విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేయడం, మనల్ని మనము దేవునికి సమర్పించుకోవడం. రెండవదిగా దేవుడు మనకిచ్చిన వాటిలో తీసుకొని రావడం. అందుకే మనము చదువుకున్న యెషయా పుస్తకము యాభై ఆరు ఏడవ వచనములో, నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములు. కాబట్టి వారు అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును. కాబట్టి దేవునికి అంగీకారమైన బలులు అర్పించాలి. అదే దహన బలులు అనగా విరిగి నలిగిన పశ్చాత్తాప మనసుతో మనము చేసే ప్రార్థన, పరిసయ్యుని ప్రార్థన లాంటిది కాదు. నేను నేను నేను. కానీ సుంకర్ అంటున్నాడు, దేవా నేను పాపిని అంటున్నాడు. దహన బలులు అర్పించాలి, మొక్కుబళ్ళు చెల్లించాలి. ఆ విధంగానే దేవుడు మనకిచ్చిన రాబడిలో దేవునిది దేవునికి మనము చెల్లించాలి. కావున ప్రియ సహోదరుడా సహోదరి, ఈ సంవత్సరములో దేవుని మందిరములో నీవు నేను ఈ మనము ఏమి చేయాలి అనగా ఏడు విషయాలు. ఒకటి, దేవుని మందిరానికి వెళ్ళుదాము అని భర్త భార్యతో అనైనా, భార్య భర్తతో అనైనా, లేక బంధువులు స్నేహితులతో అనినా మనము సంతోషంగా వెళ్ళాలి. ఉత్సాహగానము చేయొచ్చు. సనుగు కొనుక గొనుక్కొనక ఏదో వారిని బట్టి మనం వెళ్ళడం కాదు. కాబట్టి సంతోషముతో వెళ్ళాలి. రెండవదిగా వెళ్ళినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. దుష్ప్రవర్తన, చెడు ప్రవర్తన, లోక ప్రవర్తన, పాప ప్రవర్తన ఒకవేళ మనలో ఉంటే దానిని తీసివేసుకుందాం. ఆయన రక్తము చేత కడుక్కుందాం. అప్పుడు ఆయన మనల్ని చూచి ఆనందిస్తాడు, ఆయన మనలను చూచి సంతోషిస్తాడు. మూడవదిగా దేవుని మందిరములో మనము నివసించాలి, దావీదులాగా కోరహు కుమారులాగా చిరకాలం యెహోవా మందిరములో. నాలుగవదిగా దేవుని మందిరములో దేవునిని స్తుతించాలి. దేవునిని స్తుతించాలి. మనం అక్కడ స్తుతి గానములు చేయటానికి, యెహోవా గోత్రములు ఆయనను మహిమపరచటానికి ఎక్కి వెళ్ళును. కావున మనం ఆయనను స్తుతించాలి. ఐదవదిగా దేవుని మందిరములో మనము నాటబడి దేవుని ఆవరణాలలో వర్ధిల్లాలి. కాబట్టి మందిరములో నాటబడిన చెట్టు అది కొమ్మలు రెమ్మలుగా, శాఖోపశాఖలుగా అది ప్రజ్వరిల్లి బయటికి రావాలి. కాబట్టి నాటబడాలి. నాటబడితేనే అప్పుడు చెట్టు ఏపుగా పెరుగుతుంది. నాటబడిన చెట్టు అది కొమ్మలు రెమ్మలుగా విస్తరించి అనేకులకు ఫలాలను ఇస్తుంది, నీడనిస్తుంది, ఔషధాలను ఇస్తుంది, సువాసననిస్తుంది. కాబట్టి నాటబడి మనం మనం వర్ధిల్లాలి. ఆరవదిగా దేవుని మందిరములో మనము దీవించబడాలి. దీవెనలు, మన సమస్యలకు పరిష్కారము, మన యొక్క బంధకాలకు విడుదల ఎక్కడంటే దేవుని మందిరమే. కాబట్టి దేవుని మందిరానికి వచ్చి అన్న ప్రార్థన చేసింది, కుమారుని పొంది. యెహోషాపాతు తన మీదికి వచ్చిన మూడు దేశాల సైన్యము, గొప్ప సైన్యం వచ్చినప్పుడు ఆయన దేవుని మందిరములో ప్రార్థన చేశాడు. కాబట్టి దేవుడు గొప్ప జయమునిచ్చాడు. దేవుని మందిరానికి వచ్చి సుంకరి పాపి పరిశుద్ధుడయ్యాడు. కాబట్టి దీవించబడాలి. చివరిదిగా దేవుని మందిరానికి దహన బలులతో మనం రావాలి. అంటే విరిగి నలిగిన హృదయంతో రావాలి. రెండవదిగా మనము మ్రొక్కుకొనిన మ్రొక్కుబడులను మనము చెల్లించాలి. ఈ ఏడు విషయాలను ఈ సంవత్సరం మనం చేద్దాం. ఇంకా నీవు మారు మనసు పొందలేదా? రక్షణ పొందలేదా? వాయిదా వేస్తున్నావా? బాప్తిస్మం తీసుకోవడానికి ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. మొదట మారు మనసు పొందాలి. యేసును నీ నోటితో ఒప్పుకోవాలి. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకోవాలి. దేవుడు యేసు క్రీస్తును మృతులలో నుండి లేపెనని నీ హృదయమందు నీవు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. నీవు రక్షణ పొందాలంటే ఏమి చేయనవసరం లేదు. ప్రభు అయిన యేసునందు మాత్రమే విశ్వాసం ఉంచాలి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవా స్తోత్రాలు. విత్తబడిన వాక్యాన్ని ప్రతి ఒక్కరి జీవితాలలో ఫలింపచేయండి. యెహోవా మందిరానికి సంతోషంగా వెళ్ళాలి. రెండవదిగా వెళ్ళినప్పుడు మా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మూడవదిగా దేవుని మందిరములో నివసించాలి స్థిరంగా. నాలుగవదిగా దేవుని మందిరములో స్తుతించాలి. ఐదవదిగా దేవుని మందిరములో నాటబడాలి. ఆరవదిగా దేవుని మందిరములో మేము దీవించబడాలి. ఏడవదిగా దేవుని మందిరానికి దహన బలులను, మొక్కుబళ్ళను మేము తీసుకుని వచ్చి మీకు అర్పించాలి. ఆ విధంగా మేము చేయడానికి సహాయము చేయమని, ఇంకా ఎవరైతే రక్షణ మారు మనసు పొందలేదో వారికి దేవా మారు మనసు అనుగ్రహించండి, కొత్త జన్మ దయచేయండి. ఆ విధంగా ఇంకా ఎవరైతే బ్యాప్టిజం పొందలేదో వారు కూడా బ్యాప్టిజం తీసుకోవడానికి ప్రేరణ కలిగించండి. ఎవరైతే రక్షణ పొంది తొట్టిల్లారో వారిని లేవనెత్తమని, ఆత్మీయంగా ఇంకా ఎవరైతే ప్రభువా మీకు దూరంగా ఉన్నారు తండ్రి నైనా ఆత్మీయ మరుగుజ్జుతనములో ఉన్నారు, వారిని వాక్యముతో వెలిగించి మండించి దేవా యోహాను వలె మండుచు ఉండటానికి మీరే సహాయము చేయమని ప్రార్థిస్తూ, అనారోగ్యాలతో ఉన్నవారిని, అప్పుల సమస్యల్లో ఉన్నవారిని, అవివాహిత సమస్యల్లో ఉన్నవారిని, ప్రభువా నైనా ఆపదల్లో ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నా, మీరే సహాయము చేయమని ప్రార్థిస్తూ, ప్రత్యేకించి దేవానైనా ఈ యొక్క ఆరాధన టీవీ ఛానల్ ద్వారా ఈ యొక్క వాక్యమును వినిపిస్తూ ఉన్న దైవ సేవకులందరినీ వారి పరిచర్యలను దీవించాలని ప్రార్థిస్తూ, ప్రత్యేకించి దేవానైనా మరి భూమి మీద శాంతి సమాధానము నెమ్మదిని కలిగించండి. నాయకులకు కావలసిన జ్ఞానమును తెలివిని దయచేయండి. సాటి మనిషిని ప్రేమించగలిగే మనస్సును ప్రతి ఒక్కరికి కూడా కలిగించమని, సాటి మనిషికి అక్కరలు అవసరతలో సహాయపడగలిగే మంచి మనసు, విశాలమైన హృదయాన్ని దయచేయమని ప్రార్థిస్తూ, ప్రతి ఒక్కరు కూడా మీ ప్రేమను పొందుకొని మీ ప్రేమను అనుభవిస్తూ పరలోక రాజ్యము చేరే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రతి శనివారము సాయంత్రం ఐదున్నర నుండి ఆరు గంటల వరకు యేసు శాంతి స్వరమును ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించి దైవాశీర్వాదాలు పొందండి. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.